హలో, ఈ రోజు మనం Rajahmundry M G C cloth market east gate ఎదురుగా ఉన్న పిఎస్సి కాంప్లెక్స్ లో ఉన్న వెంకటరమణ ఎక్స్పోర్ట్కి వచ్చామండి.
హాయ్, హలో, నమస్తే. ఈ రోజు వెంకటరమణ ఎక్స్పోర్ట్లో క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి సంబంధించి ఆఫర్స్ నడుస్తున్నాయండి. Shirt, pant, high quality shirt, high quality pant ఏదైనా సరే మనకి ఆరు వందల యాభైకి ఇస్తున్నామండి. ఇది జనరల్గా దీని వర్త్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. మనం కస్టమర్స్కి ప్రత్యేకించి ఇది ఆరు వందల యాభైకి ఇస్తున్నామండి. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. స్టాక్ లిమిటెడ్గా ఉంది. ఇది త్వరగా త్వరపడండి సార్. మంచి మంచి దొరుకుతాయి మీకు. ఇందులో అన్ని రకాలు ఉన్నాయి. కాటన్ ఉన్నాయి, లెనిన్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్, ఫ్యాన్సీ, పార్టీ వేర్ అన్నీ ఉన్నాయి సార్. తప్పకుండా విజిట్ చేయండి. ఇదిగోండి, లెనిన్ షర్ట్ తీసారా? ఒక షర్ట్ వర్తే వచ్చి వెయ్యి రూపాయలు ఉంటుంది సార్ ఇది. సో మనం షర్ట్ ప్యాంట్ కలిపి మనం మనం ఎంత ఇస్తామంటే ఆరు వందల యాభైకి ఇస్తాం సార్ ఇది. ఇందులో all sizes available sir. Super dry shirt sir ఇది. సూపర్ డ్రై ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. ఈ షర్ట్ వచ్చి మూడు వేల నుంచి ఏడు వేల దాకా ఉన్నాయి ఎంఆర్పీసీ. ఇవన్నీ కూడా వెంకటరమణ ఎక్స్పోర్ట్ మీకు ఇచ్చే ఆఫర్ పదకొండు వందల యాభై రూపాయలు సార్. నెక్స్ట్ తర్వాత ఎల్పి అండి. ఎల్పి వచ్చేసి ఇది కూడా ఎంఆర్పి మూడు వేల పైన ఉంటుంది సార్ ఇది. ఇది కూడా మన వెంకటరమణ ఎక్స్పోర్ట్ ఆఫర్ వచ్చి దీనికి వెయ్యి యాభై రూపాయలు సార్. ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుందండి, ప్యూర్ కాటన్. కలర్స్ కూడా అదిరిపోయినాయి చూడండి. ఇవ్వండి, ఇప్పుడు చూడండి, మన దగ్గర కలర్స్ చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి, ఇది యుఎస్ పోలో. ఇది ఒరిజినల్ షోరూమ్ ఆర్టికల్ అండి ఇది. ఇది చూడండి, లాకాస్ట్ ఇది. ఇది సూపర్ ఉంటుంది, ప్రీమియం క్లాత్ అండి ఇది. లాకాస్ట్లో కలెక్షన్ చూడండి మేడం. యుఎస్ పోలో అండి, ప్యూర్ లాకాస్ట్, బ్రూక్ బ్రదర్స్ అండి. ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ అండి. దీని ఎంఆర్పి వచ్చి ఎనిమిది వేలు ఉంటుంది. సూపర్ ఉంటుంది కలెక్షన్ మాట ఇది. మనం వచ్చి దీనికి వెయ్యి యాభై ఇస్తున్నాం దీనికి. Super collection madam. అలాగే రేర్ ర్యాబిట్ అండి, ఇంటర్నేషనల్ బ్రాండ్. ఇది తెలియకుండా ఎవరు ఉండరు. రేర్ ర్యాబిట్లో ప్రీమియం క్లాత్ మేడం, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఇది, ప్యూర్ కాటన్ అండి. ఇది మనం పదకొండు యాభైకి ఇస్తామండి. ఎంఆర్పి మూడు వేల నుంచి ఏడు వేల దాకా ఉంటుంది. ప్రతి షర్ట్ హైలైట్ ఉంటుందండి. కలెక్షన్ తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి బేర్ హౌస్. ఇది ప్రత్యేకించి ఎంప్లాయీస్ కోసం తెచ్చామండి బేర్ హౌస్. ఈ షర్ట్ చాలా తక్కువ కాస్ట్, తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. ఎంఆర్పి వచ్చి నాలుగు వేలు ఉంటుంది మేడం. తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. చూసారు, ఇది సూపర్ డ్రై. సూపర్ డ్రై అంటే ఇంకా ఇంటర్నేషనల్లో నెంబర్ వన్ బ్రాండ్ అండి. ఇంకా ఇది చూడండి మేడం, ఇది ఇది బ్రూక్ బ్రదర్స్ అండి. ఇదంతా కూడా రేర్ ర్యాబిట్. కలెక్షన్ చూసారు ఎంత ఎలా ఉంటుందో, క్లాస్ ఉంటుందండి, మాస్ ఉంటుంది. ఇదంతా టామీ హిల్ఫిగర్ అండి. టామీ హిల్ఫిగర్ ప్రీమియం బ్రాండ్ ఇది. క్లాత్ కూడా చాలా ప్యూర్ కాటన్ అండి, టామీ హిల్ఫిగరే. ఇది మళ్ళీ లా కాస్ట్ అండి. Crocodile, Fab India, linen fabric, Louis Philippe, L P, U S Polo, Superdry pants, ankle fit pant అండి ఇది, comfort fit. Rare Rabbit, D square, Rare Rabbit. Rare Rabbit pant వచ్చి పదకొండు వందల యాభై పడుతుందండి. డి స్క్వేర్ ప్యాంట్ వచ్చి పన్నెండు వందల యాభై పడుతుందండి. ఈ ఇంటర్నేషనల్ బ్రాండ్ మనం వీటి మీద ఎంఆర్పి మీకు నాలుగు వేలు ఐదు వేలు ఉంటాయి. ప్యాంట్ అయినా షర్ట్ అయినా సరే కలర్ పోతే వాపస్ ఇచ్చేస్తామండి వెంటనే. Colour piece to piece hundred percent guarantee.
Piece to piece guarantee. Pant, shirt ఏయైనా.
Pant కానీ షర్ట్ కానీ ఏదైనా సరే బ్రాండెడ్లో కొన్న వస్తువు ఏదైనా కలర్ పోతే పీస్ టు పీస్ వాపస్.